చెప్పండి ముఖేష్ గారు.
ఇప్పటికే చాలాసార్లు చెప్పాను మీకు, మీ పార్టీకి ఇంత ఇంత ఫండ్స్ ఇస్తున్నా ఆ Janatha Garage విషయంలో మీరేం చేయలేకపోతున్నారు. రోజు రోజుకి వాళ్ళ హవా పెరిగి చాలా ప్రాబ్లంగా ఉంది నాకు. పైగా కొత్తగా ఎవడో వచ్చాడు, మా వ్యాపారాల్ని వదలట్లేదు, మా మనుషుల్ని వదలట్లేదు. ఏదో ఒకటి చేయాలి మీరు.
నేను కూడా ఆ కుర్రాడి గురించి విన్నాను. సత్యం కంటే డేంజర్ అంట కదా. నా మాట విని వాళ్ళ కంట్లో పడకుండా కొంచెం పద్ధతిగా ఉంటే బెటరు. వ్యాపారం పోతే మళ్ళీ ఏదో ఒకటి చేయొచ్చు, ప్రాణం పోతే కష్టం కదా.
అందరికీ కావలసిన వారాయన. స్టేట్లో ఈయనంటే గిట్టని వాళ్ళు కానీ గిట్టని పొలిటికల్ పార్టీ కానీ లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక గ్యారేజ్, కొందరు మెకానికల వల్ల మనశ్శాంతి లేదు అని వినడానికే బాగా లేదు సార్.
మా ఫ్యామిలీ వల్ల మీకు ఈ ప్రాబ్లం అని వినడానికే చాలా గిల్టీగా ఉంది uncle. You give me a great life. మీకోసం ఏదైనా చేయాలనుంది. జనతా గ్యారేజ్ని లేపేద్దామా?
చాలా కష్టం రాఘవ. ఎన్నో ఏళ్ల నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను. అంత ఈజీ కాదు.
కరెక్ట్, మీకు ఈజీ కాదు, కానీ గవర్నమెంట్కి చాలా ఈజీ. పొలిటీషియన్స్కి కోట్లు కోట్లు ఫండింగ్ ఇచ్చే బంగారు బాతాయన సీఎం కుర్చీలో కూర్చొని ఇంత చిన్న పని కూడా చేయలేకపోతే ఎందుకు తను వేస్ట్. ఆరు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. తను ఎక్స్ సీఎం, నన్ను సీఎంని చేస్తే ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం గంటలో వాణ్ణే కాదు వాడి గ్యారేజ్ చెత్త చెదారం అన్నీ హుస్సేన్ సాగర్లో పడేస్తాను. అది ఫేవర్ అనేం కాదు, అందరికీ కావలసిన వారు మీరు.
ఏదో ఒక దారుణం జరిగి గవర్నమెంట్ పడిపోవాలి సీనా, ఎంత పెద్దదైనా సరే, కానీ మిస్ అవ్వకూడదు.
అంత ఫాస్ట్ కావాలంటే సిటీలో బ్లాస్ట్ ప్లాన్ చేయడం బెటర్. చాలామంది పోతారు. There will be a lot of chaos.
Perfect. ఆ గోలకి గవర్నమెంట్ కూడా తట్టుకోలేదు.
ఒకసారి బ్రేక్. బండి రిపేరు. బాగున్నారా? అరే ఒక్క నిమిషం, బండి ఇవ్వండి.
ఆల్రెడీ పెళ్ళయింది, ఒక బాబు కూడా. హస్బెండ్ పోయాక బాబుతో లైఫ్ అలవాటైపోయింది.
అలవాటయింది, కానీ ప్రేమించే మనిషి దొరికితే సంతోషంగా ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు దానికి పెళ్ళంటే పది మంది ఏమనుకుంటారు?
ఆ పది మంది ఎప్పుడూ ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. ఆవిడేమనుకుంటుందో తెలుసుకోండి.
చాలా మంచివారన్నయ్య. నాకు బాబుకి జీవితాంతం తోడుగా ఉంటారు.
ఒక్కసారి మీరు కూడా మా ఇంటికి వస్తే బాగుంటుంది.
ఆఖరికి బోసుగడికి పెళ్ళి అయిపోతుంది, నమ్మలేకపోతున్నాను.
బాబు నమస్తే.
నమస్తే.
బోసనా షాదీ పక్కా అయిందట కదా?
షాదీ ముబారక్ బోస్ భాయ్. శుక్రియా భాయ్.
నమస్తేనా.
నమస్కారం.
ఏం బోసనా, పెళ్లి కుదిరిందట కదా? మరి ఖాళీ ఈడ కూర్చొని తింటే ఏం ఖుషి వస్తుంది? మస్తు ధూమ్ ధామ్ చేయాలి.
హైదరాబాద్ లో ఈ రోజు జరిగిన బాంబు పేలుళ్లలో ఇప్పటి వరకు అరవై నాలుగు మంది చనిపోయారు.
ఇప్పటికే సిటీ అంతా రెడ్ అలర్ట్ ప్రకటించి పలుచోట్ల బాంబ్ స్క్వాడ్ తనిఖీలు జరుగుతున్నాయి. ఇది తీవ్రవాద చర్యగా పోలీసులు అనుమానిస్తున్నారు.
ఎంతో మంది పిల్లలు పోయారు, ఎంతో మంది తల్లులు పోయారు. వీళ్ళేం పాపం చేశారు? వాళ్ళను కాపాడాల్సిన ప్రభుత్వం ఏమీ పట్టనట్టు చూస్తుంది. ఇది సరిపోలేదా మీకు? ఇంకా ఎన్ని ప్రాణాలు పోతే మీలో చలనం వస్తుంది?
త్వరగా తినేస్తే స్కూల్కి వెళ్దాం ఏంటి, ఓకేనా? ఆ టై చూడు.
వాణ్ణి నేను రెడీ చేస్తాను కదా బోసు, నీకెందుకు ఇవన్నీ? స్కూల్కి కూడా నేనే పంపిస్తాను, నువ్వెళ్ళు.
ఏంటిది? నేను బానే ఉన్నా, వాడు నాకున్నాడు, చాలు. సత్పాల్, బళ్ళు డెలివరీకి ఉన్నాయి పద.
రెండు ఫుటేజ్లు.
Officers, any clues?
Sir sir No sir. Sir
Khan
sir,
వాళ్ళెవరో ట్రేస్ అవుట్ చేయండి.
Okay sir.
ఇదిగో ట్రైన్. బాగుందా?
ఏది టిప్పు? అలా కాదు నాన్న.
అటు కాదు, ఇటు.
ఒకసారి బయటికి రండి.
దుండిగల్ జంక్షన్లో రైల్వే ట్రాక్ మీద పడి ఉంది ఈ బాడీ. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్లో సూసైడ్ అని తేలింది.
నో సార్, ఈ బ్లాస్ట్లు టెర్రరిస్ట్ యాక్ట్ అనే కంక్లూజన్కి రావడం తప్పు సార్. బ్లాస్ట్లు జరిగిన విధానం, వాళ్ళు వాడిన weapons completely different and strange sir. Very much local sir. సిటీలోకి కొత్తగా దిగిన మనుషుల మీద కూడా ఎంక్వైరీ పెట్టాను. I suspect a very big conspiracy sir.
What do you mean?
ఇది ఇక్కడే ప్లాన్ చేసిన అటాక్ సార్. దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది. ఇంకొన్ని సిరీస్ ఆఫ్ బ్లాస్ట్ కూడా ఉంటాయని అనుమానం. అండ్ ఎర్లీ స్ట్రాంగ్ ఇన్వెస్టిగేషన్ అవసరం. జరగబోయే వాటిని ఆపాలి సార్.
ఆవేశంలో ఏవేవో డెసిషన్లు తీసుకోవడం మంచిది కాదు చంద్రశేఖర్.
అది కాదు సార్.
Stop it. ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్లో రెగ్యులర్ పోలీసుకు వచ్చే అనుమానాలు మంచిది కాదు. కంప్లీట్లీ హైపోథెటికల్, ఏ ఎవిడెన్స్ లేకుండా ఇలాంటివన్నీ బయటకు వస్తే పబ్లిక్ ఎంత ప్యానిక్ అవుతారో తెలుసా?
Sir please trust me sir.
Mister Chandrasekhar, ఇలాంటి విషయాల్లో పర్సనల్ ఒపీనియన్స్, యాక్షన్స్ తీసుకోవడం డిపార్ట్మెంట్కి మంచిది కాదు. గవర్నమెంట్ నుంచి కూడా చాలా ప్రాబ్లం వస్తుంది. Just leave that here.
Sir,
This is an order.
బోసు మనలో లేడంటే నమ్మబుద్ధి కావట్లేదు. వాడు ఎందుకు అలా చేసుకున్నాడో అర్థం కావట్లేదు.
పాతికేళ్లుగా ఈ గ్యారేజ్లో ఈ పనులు మాత్రమే చేయాలని పోరాడుతూ వచ్చాను. I'm wrong. ఆపదలో ఉన్నవాణ్ణి ఆదుకోవాలంటే ఒంటి మీద యూనిఫామ్ ఉంటే చాలనుకున్నాను. అవతలవాడి కన్నీరు చూసి తల్లడిల్లే గుండె ఉంటే చాలు. ఆవేశంలో చేస్తున్న పనుల వల్ల మీకేదైనా జరుగుతుందేమోనని భయపడుతూ ఉండేవాణ్ణి. కానీ ఆవేశమే మీ ఆయువు, ఆయుధం, ఆనందమని తెలుసుకోలేకపోయాను. మొన్న జరిగిన పేలుళ్లలో ఎంతోమంది అమాయక ప్రాణాలు బలైపోయాయి. దాని వెనుక చాలా పెద్ద కుట్రుందని నా నమ్మకం. ఇన్వెస్టిగేషన్ ఆపమని చాలా ఒత్తిళ్లు, బెదిరింపులు. వినకపోతే నన్ను చంపడానికి కూడా వెనుకాడరు. అయినా నే భయపడ్ను. కానీ మొన్న జరిగిన పేలుళ్లాగా మళ్లీ జరగచ్చు. ఏ క్షణాన ఏం జరిగి ఇంకెన్ని ప్రాణాలు పోతాయని భయంగా ఉంది. సాయం కోసం ఎంతోమంది జనతా గ్యారేజ్కి వస్తుంటారు. ఈ పోలీసోడు ఓడిపోయి సాయం కోసం జనతా గ్యారేజ్కి వచ్చాడు.
Janatha Garage ఓడిపోయి సాయం కోసం మీ ముందు నించుంటే తప్పు కాదు, కానీ మీరు నించుంటే మనిషి మంచి ఓడినట్టే.
అవెక్కడికి పోవు. ఇంతకాలం ఈ ధైర్యానికి మా ధైర్యం తోడనుకున్నాం. కానీ ఈ ధైర్యమే భయంగా మారితే దానికి కారణమైన ఎవ్వడు బతుకుండడు.
టోటల్గా సిటీలో అనుమానాస్పదంగా దిగిన మనుషుల మీద నిఘా పెట్టాం. బట్ వీళ్ళొక్కరే ఇంతవరకు ట్రేస్ అవ్వలేదు. ఎక్కడున్నారో ఎక్కడికి వెళ్ళారో ఇప్పటి వరకు తెలియలేదు.
స్టాప్. Zoom in. ఇంకొంచెం జూమ్ ఇన్, జూమ్ అవుట్.
ఇంతకన్నా చేయలేం sir.
Come on, try.
చెప్పు సీనా.
బాంబ్ బ్లాస్ట్ చేసిన మన వాళ్ళందరూ చనిపోయారు. చంపింది ఆ Janatha Garage వాళ్ళు. లక్కీగా మన గురించి తెలీదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
యూపీ నుంచి వచ్చిన బ్యాచ్ని Janatha Garage వాళ్ళు చంపేశారంట. మన గురించి తెలియలేదంట. కానీ ఎలాగైనా తెలుసుకొని వస్తారేమోనని భయంగా ఉంది. ఇక్కడి నుంచి ఎటైనా వెళ్ళిపోవడం బెటర్.